హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. అంటే లాస్ట్ వీడియో, చాలా రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చిన వీడియో అండి. వీడియోస్ అనేది చాలా లేట్గా వస్తున్నాయి, సో వెరీ సారీ అనమాట. ఎందుకంటే కొద్దిగా బిజీగా ఉన్నాను అనమాట, దానివల్ల. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆదివారం వచ్చేసి ఇంట్లో అయితే దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర 6:16 ఏమో అవుతుంది. ఇంకేమంటే మాఘస్నానం అయితే చేస్తున్నాం కదా, టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ వచ్చేసి టీటీడీ వాళ్ళది లైవ్ అయితే పెట్టుకున్నాను. ఇంకా వెంకటరమణ స్వామి పాటలు అయితే వస్తున్నాయి అన్నమాట, చూస్తున్నారా? ఇంకా టైం అయితే అవుతుందన్నమాట, గుడికి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. నేను మామూలుగా గుడిలో వచ్చేసి అంటే వెలుగు రాకనే దీపం అనేది పెట్టుకోవడం అనేది నాకు అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. వెలుగు వచ్చిన తర్వాత అంటే కొంచెం ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం అనేసి గుడికి అయితే వెళ్తూ ఉన్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మా అత్త చేసే పని చూస్తున్నారా? ఇంక ఇక్కడ ఏమంటే మెటుకుల కింద అనమాట. ఎప్పుడంటే మా మామ చనిపోయిన కొత్త కొత్తలో దగ్గర దగ్గర 6 ఇయర్స్ అవుతుంది. అప్పుడైతే నేను పక్కన అయితే ఉండిన్నాను అనమాట. సంసారం పక్కన వేరే ఉండిన్నాను. హర్షి పాప 11 నెలల బేబీ అప్పుడు పక్కన అయితే పెట్టున్నాను, ఎందుకంటే పలర్ కోసం అనేసి. ఇంకా అప్పుడైతే నేను డ్రమ్ములు అయితే తీసుకొని వచ్చినాను అనమాట. అక్కడ నుంచి మా అమ్మ చనిపోయిన తర్వాత అత్తమ్మ ఒకటి ఉంటుందని నేను ఇక్కడికి వచ్చేసినాను. అప్పుడు డ్రమ్ములు పెట్టడానికని అప్పుడైతే క్లీన్ చేసింది అనమాట 6 ఇయర్స్ బ్యాక్. అప్పుడు నుంచి అయితే క్లీనే చేయలేదన్నమాట. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సామాన్లు కూడా మా అత్తే పెట్టిందనమాట. మేము ఒక్కటి కూడా పెట్టింది అయితే కాదు. ఆమె పెట్టుకొని ఇప్పుడు ఆమె క్లీన్ చేసుకుంటుంది. నేను అప్పటికి చెప్పినానమాట, వేరే ఆయన వస్తాడనమాట మున్సిపాలిటీ వాళ్ళు, వాళ్ళకైతే ఒక 100 రూపీస్ ఇచ్చేసినామంటే వాళ్ళే మొత్తం క్లీన్ చేస్తారంటే ఇంకా 100 రూపాయలు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందని ఇంకా మా అత్తమ్మే క్లీన్ చేసుకుంటా ఉంది. అత్తమ్మకు కూడా డస్ట్ అలర్జీ అంటే సరిపోదనమాట. డస్ట్ అలర్జీ ఉంటే హెల్త్ అనేది అసలు బాగోదు. ఎంత చెప్పినా కూడా ఆమె చేసుకుంటా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి గుడికి అయితే వచ్చేసినాను, శివాలయానికి. మన ఇంటి దగ్గర నుంచి చాలా దగ్గరే అనమాట, జస్ట్ ఒక 2 వీధులు తట్టుకోవాలంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే పెడుతూ ఉన్నాను శివాలయంలో. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మాఘ స్నానం చేసుకొని ఇలా శివాలయంలో దీపం పెట్టుకొని ఉంటే నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుందో, మైండ్ అనేది చాలా రిలాక్స్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకేమంటే ఇట్లా మామూలుగా అస్సలు నిద్ర అనేది లేయనన్నమాట నేను మార్నింగ్ మార్నింగ్, అస్సలు అంటే అస్సలు. ఇంక ఇక్కడ ఏదైనా టెంపుల్స్ వెళ్ళాలన్నా, ఊరికి వెళ్ళాలన్నా, ఇంక ఇట్లా పూజలు ఉన్నప్పుడు తప్ప మామూలు టైంలో అయితే కానీ 8 గంటలకు 9 గంటలకు లేచిన రోజులు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా నిద్ర అంటే నాకు తిండి కన్నా ముందు నాకు నిద్ర ఉంటే చాలా అనిపిస్తుంది. ఆకలి ఎంత వేసినా కూడా నాకు రోజంతా నిద్రపోవడం అనేది ఇష్టం అనమాట. మరి ఎందుకో తెలియదు నాకైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, దీపాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. దీపం పెట్టేసుకున్న వెంటనే ఈ ఈ ఈ సంవత్సరం వచ్చేసి 4వ సంవత్సరం అనమాట మాఘస్నానం అనేది నాది. చూడాలి ఎన్ని ఎన్ని రోజుల వరకు చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అభిషేకం అనేది స్టార్ట్ చేయలేదన్నమాట. శివయ్యకి ఎంత అందంగా ఉన్నాడు చూస్తున్నారు కదా. ఇంకా అయ్యప్ప శివస్వామికి పైన పులహారాలు కూడా భలే అందంగా కనిపిస్తున్నాయి. ఇంకా స్వాములు ఏమంటే పులహారాలన్నీ తీసి పక్కన అయితే పెట్టేస్తాడు అనమాట. అంటే అక్కడ ఉన్న శివస్వాములు బండిలకి అట్లా వేసుకుంటారు. నేనేం చేసినానంటే వాళ్ళకన్నా ముందుగా వెళ్ళి ఒక 3 హారాలు అయితే తీసుకున్నాను. అట్లా ఏమన్నారు అనమాట, ఎందుకంటే వాళ్ళు కూడా కొందరు పారేస్తారు, లేదంటే కొందరు బైక్స్కి అట్లా వేసుకుంటారు, ఇండ్లకి ఎత్తుకొని వెళ్ళిపోతారు.
ఈసారి ఏమంటే నేను కూడా ఒక మూడు, అంటే ఈసారే కాదు, నేను ఎప్పుడు నాకు దొరికినాయంటే కన్నా మూడు హారాలు తెచ్చుకుంటాను. ఒకటి వచ్చేసి మెయిన్ డోర్కి అయితే వేస్తాను, ఇంకొకటి వచ్చేసి మన ఇంటి వాకిలికి వేస్తాను, ఇంకొకటి వచ్చేసి బండికి అయితే వేస్తాను అనమాట. మూడు తెచ్చుకుంటాను. మూడు లేని పక్షంలో ఒక రెండైనా తెచ్చుకుంటాను, రెండు లేని పక్షంలో ఒకటైనా తెచ్చుకుంటాను. అంటే ఎన్ని అవకాశం ఉంటే అన్నీ. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అత్తమ్మ అయితే ఇప్పటికి ఇంకా క్లీన్ చేస్తూనే ఉందన్నమాట. చూస్తున్నారా, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి మా అత్త పెట్టినటివే అనమాట. ఒకటి మేము అసలు పెట్టినవే కాదు. అంటే నేను పైన ఇంట్లో ఏమన్నా క్లీన్ చేస్తాను కదా, కిచెన్ అట్లా ఏమన్నా బాటిల్స్ డబ్బాలు అట్లా ఏమైనా మిగిలిపి నేను డస్ట్బిన్లో కానీ వేస్తానంటే ఆ డస్ట్బిన్ మళ్ళీ కిందకి ఎత్తుకొని వచ్చి ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ ఏరైతే పెట్టుకుంటుందన్నమాట. మళ్ళీ ఎందుకంటే ఎందుకు పడా ఇలా గుజరీకి వేస్తే సరిపోతుందని, పోనీ అప్పటికన్నా వేస్తుందంటే అట్లా వేయదనమాట, ఇట్లా మర్చిపోతుంది. ఇంకా చూసినారంతా క్లీన్ చేసుకుంటుంది. నేను అప్పటికే అరిచినాను వద్దు అని చెప్పినా కూడా ఇంక వినదు. ఇంక ఈడ వచ్చేసి ఇంకా సండే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి ఏమంటే సోమవారం కావాల్సిన దేవుని దీపాలు, శివుణ్ణి అంతా కూడా ఇట్లా నీట్గా అయితే కడిగి అయితే పెట్టుకునేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ లేసి ఏమంటారు అభిషేకం అనేది చేసుకోవాలి కాబట్టి టైం అయిపోతుందని ఇవన్నీ మార్నింగే చేసుకుంటే నాకు టైం అయిపోతుంది అనమాట. హర్ష పాప టిఫిన్ చేయాలి కాబట్టి. ఈవినింగ్ వచ్చేసి దీపాలు అయితే పెట్టేసి ఇంక ఇక్కడ అంతా కూడా నీట్గా అంతా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. రేపు కావాల్సిన టెంకాయ ఇంకా అవన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని అంతా నీట్గా అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా అదే రోజే వచ్చేసి మా ఆడబిడ్డ తిరుపతికి అయితే వెళ్ళుందనమాట. తిరుపతికి అంటే దేవుని దర్శనానికి అనేసి వాళ్ళ వాసు వాళ్ళ మేనమామ, అంటే మా ఆడబిడ్డ మేనమామలేండి, అంటే మా అత్తమ్మ తమ్ముడు అనమాట, మూడో తమ్ముడు, సారీ రెండో తమ్ముడు అనమాట. ఆయన వచ్చేసి కదిరిలో ఉన్నాడు అనమాట. ఆయన వచ్చేసి గవర్నమెంట్ టీచరు. ఇంకా ఆయన ఉన్నారనమాట కదిరిలో. ఇంకా ఇక్కడ ఏమంటే కదిరిలో కదిరి కుంకుమ అనేది చాలా ఫేమస్ అనమాట. నేనేమంటే దేవుని కోసము పెట్టుకోవడానికని మా ఆడబిడ్డ వెళ్ళింది కదా అన్నట్టుగా తీసుకురా అయితే రామన్నారనమాట. మా ఆడబిడ్డ అయితే కుంకుమ అయితే తెచ్చి ఇచ్చింది. ఇంకా చూస్తున్నారు కదా కుంకుమ ఎంత రెడ్డిగా ఉంటుందంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. అసలు నిజంగా గంధం ఉన్నట్లు ఉంటుందన్నమాట కుంకుమ అనేది. అంటే రవ్వ రవ్వగా అస్సలు ఉండదు అనమాట, పెట్టుకున్నా కూడా రాలిపోదు అనమాట. కుంకుమ అనేది బాగా స్టిక్ అయిపోయి ఉంటుంది స్కిన్కి అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా పెట్టుకోవడానికి అనేది ఇదైతే తెచ్చిందనమాట మా ఆడబిడ్డ. ఈ కుంకుమ నేను ఎప్పుడు పెట్టుకోను అనమాట, ఎందుకంటే కొంచెం కలర్ తక్కువగా ఉంటుంది, నాకు ఎందుకో నచ్చదు ఇది. చాలామంది ఇదే లైక్ చేస్తారు కానీ నాకైతే పెద్దగా నచ్చదనమాట ఇలాంటి కుంకుమ అనేది. ఈ పెద్ద కవర్లో ఉండేది వచ్చేసి దేవుని కానీ, ఇది వచ్చేసి కింద చిన్న కవర్లో ఉండేది కుంకుమ నాకు పెట్టుకోవడానికి అనేది వచ్చింది. కాకపోతే నాకు ఇదేమో నచ్చలేదనమాట. మామూలుగా నేను పెట్టుకునేది వచ్చేసి ఈ ఎల్లో కలర్ డబ్బా ఉంది చూస్తున్నారా, ఆ ఎల్లో కలర్ డబ్బా వచ్చేసి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా తెచ్చుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వరకు నేను అదే డబ్బా కుంకానికి వాడతానమాట. మళ్ళీ చూస్తున్నారా ఇది వచ్చేసి ఒక కవర్లోది అనమాట. ఎంత రెడ్గా ఉంది చూస్తున్నారా, ఇదే అనమాట నేను పెట్టుకునేది. కొద్దిగా పెట్టుకొని అట్లా జస్ట్ అట్లా రఫ్ చేసుకున్నా కూడా స్కిన్కి అనేది టచ్ అయిపోతుంది అనమాట.
ఎక్కువ ఎక్కువ పెట్టుకోవాలనేది ఏం లేదనమాట. జస్ట్ కొంచెం పెట్టుకున్నా కూడా చాలా బాగా మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి చిన్న కవర్లోది అనమాట. ఇది చూస్తున్నారా, కలర్ కొంచెం తక్కువ అనిపించింది. ఈ కలర్ ఉన్న వాళ్ళు ఏమంటే ఫుల్ వైట్ ఉంటారు చూసారా, వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. మనం ఉండేది అంతో అద్దబద్దం కలరు, ఇంకా దాన్ని పెట్టుకుంటే అది కూడా కనపడదు అనమాట నాకు కుంకుమ అనేది, ఎందుకంటే నచ్చదనమాట. ఇంకా చూస్తున్నారా, ఇది చెక్ చేసుకుంటున్నాను ముందు కుంకానికి ఇప్పుడు కుంకానికి. చూసారా, ఈ కుంకానికి అస్సలు సెట్ కాలేదు. ఇక్కడ ఉన్న కవర్లో ఉన్న కుంకానికి బాగా సెట్ అయిందనమాట. ఇంకైతే కుంకుమ అయితే తెప్పించుకున్నాను. నాకు కావాల్సినంత డబ్బాలకైతే వేసుకొని ఇంకా దేవునికైతే ఈ డబ్బానే నేను మీరు చెప్తే నమ్ముతారా నమ్మరో, హర్షి పాపకి 9 మంత్స్ బేబీ అప్పుడు నేను కుంకుమ తెచ్చుకున్నానండి. స్టిల్ చూస్తున్నారా, అదే అనమాట లాస్ట్ కుంకుమ నాకు. ఇంకా ఈ కొంచెం మాత్రమే ఉంది కుంకుమ అనేది. దగ్గర దగ్గర 10 ఇయర్స్ వరకు నాకైతే 10 to 9 years వరకు కుంకుమ అయితే వచ్చిందనమాట. జస్ట్ పెట్టుకోవడానికి మాత్రమే కాబట్టి చాలా రోజులే వస్తుంది నాకు. ఇంకా పురుగు పడదా అంటే ఏమోనండి, నేను డబ్బాలో వేసి పెట్టుకుంటే పురుగు అయితే పడదనమాట. ఎప్పుడు నాకు కుంకలు పసుపు పొడి పురుగు పడింది చూడలేదనమాట. అదే కదా ధనియాల పొడి మిరప్పుళ్ళు కూడా నాకు ఎన్నేళ్ళు బయట పెట్టినా కూడా పురుగు పడదు. మరి కొందరు చేతి వాటం అంటారు కదా, అందుకేనేమో. ఇంక ఇక్కడ వచ్చేసి చైను, ఆ తర్వాత నల్లదారాలు, ఇది వచ్చేసి తిరుపతి లడ్డు అనమాట. చాలా బాగుండింది. ఈసారి ఏమంటే యాలక్ బుడ్లు ఎక్కువ లేవన్నమాట. మామూలుగా యాలక్ బుడ్లు దండిగా దండిగా వేసేవారు పొట్లు, ఈసారి చాలా తక్కువ ఉన్నాయి. చాలా బాగుంది అనమాట. లడ్డు సుమారుగా తినేసినాం మేమే. ఇంకా ఇక్కడ వచ్చేసి సోమవారం వ్లాగ్ అనమాట. బయట అయితే దీపారాధన చేసేసుకొని ఇంకా శివయ్య చూస్తున్నారు కదా, ఇంకా శివునికి అయితే అభిషేకం అయితే చేస్తున్నారు. నేను ఆ నంది వరకు అయితే వెళ్తామన్నమాట. ఇంకా ఇంతకు ముందర అయితే లోపల వరకు పంపించేవాళ్ళు, కానీ ఇప్పుడైతే పంపించడం లేదు లోపల వరకు, మళ్ళీ ఎందుకో తెలీదు. ఇంకా ఇక్కడ వచ్చేసి శివునికి అయితే అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి సోమవారం సోమవారం నాగలకు అనేది పాలైతే పోసుకుంటాం అనమాట, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి. ఒకవేళ వెంటబడి రాకపోయినా కూడా మళ్ళీ వాళ్ళ కోసం అనేది నేను ఇస్తానన్నమాట, పోసిరండి అనేసి. హర్షిపాప లేట్ అవుతుందనేసి హర్షిపాప స్నానం చేసుకున్నాకనే పోసిరామంటాను. ఇక్కడ నీళ్ళ అభిషేకం, కుంకుమాభిషేకం, పసుపు అభిషేకం, ఆ తర్వాత విభూది అభిషేకం చూస్తున్నారు కదా, లాస్ట్ వీడియోలో చూపించున్నాను నేను ఎలా అభిషేకం చేస్తానో మా శివయ్యకని. ఇంక ఇక్కడ వచ్చేసి పూల అలంకారం చేసుకుని బిలిబిద్ర ఆకు అయితే పెట్టుకొని సాంబ్రాణి అయితే ఇచ్చేస్తాను. మళ్ళీ ఇంకొకసారి శివుణ్ణి అయితే కడిగేసుకొని పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, నెయ్యి వేసుకోను అనమాట. మళ్ళీ అర్షి పాపకు నెయ్యి వేస్తే తినదనమాట, తాగదు పంచామృతం, అందుకు వెయ్యను. మీకు కావాల్సి ఉంటే నెయ్యి వేసుకోండి. దీంట్లో ఎవరికైనా నేను చేసే విధానంలో తప్పు ఉంటే తప్పకుండా క్షమించండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నందికి కూడా చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ తీసుకున్నాను అనమాట నేను మీషోలో నంది. ఇంక శివుడు అయితే అత్తమ్మ దగ్గరే ఉన్నాడు, కానీ నంది అయితే లేకపోయింది. శివుని దగ్గర నంది లేకపోతే ఎట్లా అని లాస్ట్ ఇయరే నేను 180 రూపీస్కి ఏమో తీసుకున్నాను, 120 రూపాయలు, 180, 108 రూపాయలకి.
పాలాభిషేకం అయిపోయిన వెంటనే పెరుగు అభిషేకం అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, చాలా బాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఇంకా అదే రోజు ఏమంటే నేను అభిషేకం చేసుకున్న రోజే ఇంకా నేనైతే ఒక పద్దు అయితే ఉంటానన్నమాట. ఏ రోజు అభిషేకం చేసుకుంటాను ఆ రోజు మార్నింగ్ ఈవినింగ్ అసలు ఏం తినను. ఈవినింగ్ ఒకేసారి నేను ఏమన్నా ఫుడ్ అట్లా ఏమన్నా చేసుకొని ఒక 6:30 7, 7, 7:30 లోపల అయితే తినేస్తానమాట. ఇంకా చూస్తున్నారు చక్కెర అభిషేకం అన్నమాట, పంచదారతో చేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఏమంటే ఇప్పుడు చేసుకున్నాను కదా అభిషేకం అనేది, అదే అభిషేకం అని నేను ఆ పంచామృతము ఇంకా నాకు అన్నీ అవే అనమాట. టిఫిన్ లంచ్ అంతా అదే అదే అనమాట. ఇంకా అర్షి పాప ఒక గ్లాస్ తాగేసి వెళ్తుంది, ఇంకా మిగతా ఒక 2 గ్లాసులు అయితే ఉంటుంది. ఇంకా మొత్తం కలిసి ఒక హాఫ్ కేజీ వరకు వస్తుంది అనమాట. కొద్దిగా అర్షి పాప తాగేసి ఇంకొద్దిగా నాకైతే పెడుతుంది అనమాట. ఇంకా ఇక్కడ అన్ని అభిషేకం అంతా అయిపోయినాక ఇంకోసారి హారతి ఇచ్చేసి మళ్ళీ నీట్గా కడిగి పూలతో అలంకరించి ఆ తర్వాత బిలిబిత్రాకైతే పెట్టి పంచామృతం చేసింటాం కదా, అదే పంచామృతం కొద్దిగా నైవేద్యం అయితే పెట్టి ఇంకా ధూపము ఇలా హారతి అయితే ఇచ్చేస్తానమాట. ఇంకా అంతే అనమాట పూజ అనేది. ఇంకా మీకు అనిపిస్తుంది చాలా సింపుల్గా అని, ఆ మార్నింగ్ మార్నింగ్ ఎంత హడావుడి అయిపోతుందంటే చాలా హడావుడి అయిపోతుంది. ఎందుకంటే హర్షి పాప స్కూల్కి వెళ్ళక ముందే నేను అభిషేకం అనేది చేసుకోవాలి, లేదంటే హర్షి పాప చేయడానికి కుదరదు. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఏమంటే ఇడ్లీ అయితే వేస్తున్నాను అనమాట, త్వరగా అయిపోతుంది అనేసి. శనగ్గింజలు ఏమంటే కొంచెం నైట్ వేయించి పెట్టున్నాను, ఇంకా పచ్చిమిరపకాయలు ఒక్కటి వేయించి మిక్సీకి అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఇడ్లీ అయితే తింటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అదే రోజు మళ్ళీ వ్లాగ్ అనేది తీసుకోలేదండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి ఏమంటే ఇంకా సంతకైతే వెళ్ళున్నాను. సంతకు వెళ్ళి కొన్ని వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట, వీక్ అంతా సరిపోయే వెజిటేబుల్స్. ఇంకా ఇక్కడ అత్తమ్మ వచ్చేసి కొత్తిమీర పుదీనా అవన్నీ ఒలిచి అయితే పెడుతుంది. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి పుదీనా చట్నీ అయితే చేస్తున్నాను నేను. ఇంకా అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో అయితే ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈసారి ఇంకా బుధవారం నుంచి అయితే వీడియోస్ అనేది స్టార్ట్ చేయాలైతే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank for watching. Take care, bye. Please subscribe my channel.